దేశవ్యాప్తంగా NIA సోదాలు చేపట్టింది. మొత్తం 22 ప్రాంతాల్లో NIA ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తుంది. 2017 ఉగ్రవాదులకు నిధులు సమకూర్చిన కేసు విచారణలో భాగంగా ఈ తనిఖీలు చేస్తున్నట్లు సమాచారం. జమ్మూ కాశ్మీర్, మహారాష్ట్ర సహా 5 రాష్ట్రాల్లో సోదాలు చేస్తున్నారు NIA అధికారులు. అయితే మహారాష్ట్రలో నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. ఉగ్రవాదులకు నిధులు సమకూర్చిన కేసులో ఇప్పటికే లోక్సభ ఎంపీ ఇంజనీర్ రషీద్ను అరెస్టు చేశారు. గత నెల 10న మధ్యంతర బెయిల్ పొందగా దాని గడువు అక్టోబర్ 2తో ముగిసింది. 2017లో టెర్రర్ ఫండింగ్ కేసులో రషీద్ను నిందితుడిగా గుర్తిస్తూ NIA 2019లో అరెస్టు చేసింది. దేశవ్యాప్తంగా NIA సోదాలు చేపట్టింది. మొత్తం 22 ప్రాంతాల్లో NIA ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తుంది. 2017 ఉగ్రవాదులకు నిధులు సమకూర్చిన కేసు విచారణలో భాగంగా ఈ తనిఖీలు చేపడుతున్నట్లు సమాచారం. జమ్మూ కాశ్మీర్, మహారాష్ట్ర సహా 5 రాష్ట్రాల్లో సోదాలు చేస్తున్నారు NIA అధికారులు. మహారాష్ట్రలో నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. ఉగ్రవాదులకు నిధులు సమకూర్చిన కేసులో ఇప్పటికే లోక్సభ ఎంపీ ఇంజనీర్ రషీద్ను అరెస్టు చేశారు. గత నెల 10న మధ్యంతర బెయిల్ పొందగా దాని గడువు అక్టోబర్ 2తో ముగిసింది. 2017లో టెర్రర్ ఫండింగ్ కేసులో రషీద్ను నిందితుడిగా గుర్తిస్తూ NIA 2019లో అరెస్టు చేసింది.